అఖిల భారత సహకార వారోత్సవాలు డెబ్బై రెండు సంవత్సరాల పూర్తి చేసుకున్న సందర్భంగా వారోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ప్రతి సంవత్సరం కూడా నవంబరు పద్నాలుగు నుండి ఇరవై తారీఖు వరకు ఈ వారోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా వారోత్సవాలు సహకార వ్యవస్థ స్టార్ట్ అయినప్పటి నుంచి పంతొమ్మిది వందల అరవై నుంచి మొదలైనటువంటి వ్యవస్థ ఒక ఉద్యమం లెక్క బయలుదేరి వచ్చి ఒకరితో కాని పని నలుగురు కలిస్తే సాధించవచ్చు అనే ఉద్దేశంతో ఏర్పడ్డటువంటి సహకార వ్యవస్థ పొదుపులు చేసుకుంటూ ఒక అందరూ కలిసిమెలిసి వండుకుంటూ ఒక ఆర్థికంగా ఒకరికొకరు రుణాలు అందించుకుంటూ ముందుకెళ్ళే విధంగా అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బ్యాంకుల చేయూత లేక ప్రైవేట్ అప్పులు తోటి వడ్డీలతోటి విసిగిపోయినటువంటి ప్రజలు ఈ వ్యవస్థను ఒక ఉద్యమ రూపంలో తీసుకొచ్చుకుని ఈ వ్యవస్థను ముందుకు తీసుకెళ్లడం జరిగింది. దినదిన అభివృద్ధి చెందుకుంటూ ఈ రోజున సహకార వ్యవస్థ ప్రతి గ్రా గ్రామ గ్రామాన మండలాలు భారతదేశ వ్యాప్తంగా మరి ప్రపంచవ్యాప్తంగా కూడా ముందుకెళ్తూ ఉన్నది. సహకార వ్యవస్థ ద్వారా జరిగే లాభాలు ఏంటి అంటే అందరు కలిసి సమైక్యంగా ముందుకెళ్ళినప్పుడు దాన్ని పురోగతి సాధించవచ్చు. అందరు కలిసి ఐక్యంగా వెళ్ళినప్పుడు మరి ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఒక వ్యవస్థ, ఒక డ్రోన్ ఇప్పుడు స్ప్రే చేయాలంటే మరి స్ప్రే పంపులతో కొట్టేది. ఇప్పుడు నా అందరు రైతులందరూ కలిసి కనుక ఒక డ్రోన్ కొనుక్కుంటే, డ్రోన్తో స్ప్రే చేసుకుంటే సమిష్టిగా అందరు కలిసి చేసుకుంటే అది తక్కువ ఖర్చుతోటి సాధ్యమవుతుంది. ఒక్క రైతు కొనుక్కోవాలంటే అది అది కొనే పరిస్థితి కూడా ఉండదు. సమిష్టిగా ఇట్లాంటివి చేసుకోగలుగుతాం. అట్లనే ఎరువులు కానీ, విత్తనాలు కానీ, రుణాలు అందించడం కానీ, తక్కువ ధరలకు తక్కువ వడ్డీకి రుణాలు ఇచ్చుకోవడం కానీ, తీసుకోవడం కానీ, అందుకోవడం కానీ ఈ విధంగా జరుగుతూ సహకార సంఘాలు, సహకార బ్యాంకులు, రాష్ట్ర సహకార బ్యాంకు మూడు సెక్టార్లుగా మరి ఈ సర్వీస్ అందిస్తూ సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి. సహకార సంఘాలను బలోపేతం చేసే దిశగా మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో కూడా సహకార శాఖను ఏర్పాటు చేసినారు. మొదటిసారిగా మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దాని ద్వారా కూడా అనేక రకాల కార్యక్రమాలు ముందుకు వస్తున్నాయి. మరి దాని ద్వారా కూడా అక్కడ ఉన్నటువంటి ఆత్మనిర్భర్ భారత్ స్లోగన్ తోటి మరి అమిత్ షా గారు సహకార శాఖ మంత్రిగా అనేక సంస్కరణలు కూడా తీసుకురావడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా సహకార శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, వారి సహాయ సహకారాలతోటి, వారు ఇస్తున్నటువంటి ప్రోత్సాహంతో అనేక విధాల సన్నకారు చిన్నకారు రైతు నుంచి మొదలుకుంటే ప్రతి రైతును ఆదుకునే విధంగా క్రాప్ లోన్స్ కానీ, దీర్ఘకాలిక రుణాలు కానీ, మార్టిగేజ్ రుణాలు కానీ, మహిళలకు ఎస్ఈజీ రుణాలు కానీ, వ్యాపారస్తులకు వ్యాపార రుణాలు కానీ, మరి యువతకు పోల్ట్రీ, డైరీ, కుటీర పరిశ్రమలకు సంబంధించినటువంటి రుణాలు కానీ, పిఎంఈజీపీలో ఇస్తున్నటువంటి సబ్సిడీ రుణాలు కానీ, అదే అనేక విధాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా రైతు కుటుంబంలో పుట్టినటువంటి పిల్లలు వ్యవసాయ భూముల మీద రుణాలు తీసుకోవడానికి, విదేశీ విద్యకు వెళ్ళడానికి కానీ, ఉన్నత విద్యకు చదువుకోవడానికి కానీ, మరి విద్యా రుణం తీసుకోవడానికి కమర్షియల్ బ్యాంకులలో ఇబ్బంది అవుతున్నది. దాని కొరకు ఒక స్కీమ్ ప్రవేశపెట్టి కోఆపరేటివ్ బ్యాంక్ ద్వారా కూడా విద్యా రుణాలు వ్యవసాయ భూముల మీద ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతు కుటుంబాలకు సంబంధించిన పిల్లలు కూడా మంచి అవకాశంగా ఉన్నది. ఇప్పుడు మన బ్యాంక్ నుంచి కూడా, మన వరంగల్ జిల్లా బ్యాంక్ నుంచి కూడా దాదాపు మూడు వందల యాభై మంది పిల్లలు మరి విదేశీ విద్య కూడా లోన్ తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇట్లా అనేక విధాలు కూడా మహిళలు, యువత, రైతులు, వ్యాపారస్తులు అనేక విధాల రుణాలు ఇస్తూ సేవలు అందిస్తూ, మరి అదేవిధంగా సహకార సంఘాల ద్వారా ఎరువులు, విత్తనాలు, మరి పెస్టిసైడ్స్, తర్వాత కొనుగోలు కేంద్రాలు, పండించిన పంట వరి ధాన్యం కానీ మక్కలు కానీ కొనుగోలు చేసి ప్రభుత్వాన్ని పంపించడం కానీ, ఈ విధంగా అనేక రకాల సేవలు చేస్తూ ఉన్నారు. కొన్ని సంఘాలు పెట్రోల్ బంకులు పెట్టినాయి, కొన్ని సంఘాలు గ్యాస్ డీలర్షిప్ నడిపిస్తున్నాయి, కొన్ని సంఘాలు జనరిక్ మెడిసిన్ మెడికల్ షాపులు నడిపిస్తున్నారు, కొన్ని సంఘాలు రూరల్ మార్ట్ వాళ్ళు పెట్టి కూడా తక్కువ ధరకు వస్తువులు అందించడం, ఇలా అనేక రకాల వ్యాపారాలతోటి రైతులకు అందుబాటులోకి, ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం, మార్కెట్లో ఉన్న రేటు కంటే తక్కువ ధరకు మరి అందించడం, ఇది సహకార సంఘాల ద్వారా సాధ్యమవుతున్నది. ఇక మహిళా సహకార సంఘాలు, తర్వాత ఫిషరీసు, మరి అదేవిధంగా గొర్రెల కాపర్ల సంఘాలు, తర్వాత వీవర్ సంఘాలు, ఇట్లా అనేక రకాల సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ఇట్లా అనేక సంఘాలు. ఒక వరంగల్ జిల్లాలోనే పదమూడు వందల సహకార సంఘాలు ఉన్నాయి. మన కోఆపరేటివ్ సంబంధించినటువంటి మా బ్యాంక్ కింద ఫైనాన్స్ చేసేటి ప్యాక్స్, పిఎస్సిఎస్ సంఘాలు వరంగల్ జిల్లాలో తొంభై సంఘాలు ఉన్నాయి. తొంభైలో డెబ్బై సంఘాలకు మనం లోనింగ్ ఇస్తున్నాం, ఇరవై సంఘాలకు కమర్షియల్ బ్యాంక్ లోనింగ్ ఇస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జిల్లాలు తొమ్మిది జిల్లాలు ఉన్నాయి. తొమ్మిది జిల్లాలకు రాష్ట్ర సహకార బ్యాంకు రుణాలు ఇస్తున్నారు. ఇంతకు చిన్న జిల్లాలు ఏర్పడ్డాయి కానీ ఈ సహకార బ్యాంకులు మాత్రం ఉమ్మడి జిల్లాగానే ఉండిపోయింది. ఎందుకంటే ఆర్బీఐ ఒకటే లైసెన్స్ ఇచ్చింది కాబట్టి ఆర్బీఐ అనుసంధానించి ఆ ఒక లైసెన్స్ ద్వారానే ఈ జిల్లా బ్యాంకుల ద్వారానే రుణాల పంపిణీ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చేయడం జరుగుతూ ఉన్నది. మేము వచ్చే వరకు ఎనిమిది వందల అరవై కోట్లతోటి ఉన్నటువంటి బ్యాంకు ఈ రోజున రెండు వేల నాలుగు వందల డెబ్బై కోట్లు చేరింది. ఇంకా అనేక విధాలు కూడా రుణాలు అందిస్తూ మరి డిపాజిట్స్ కూడా పెట్టుకుంటున్నాం. డిపాజిట్స్ మీద వేరే బ్యాంకుల కంటే కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ డిపాజిట్ల మీద ఇవ్వడం జరుగుతూ ఉంది. గోల్డ్ లోన్స్ కానీ, డిపాజిట్స్ కానీ, ఎస్హెచ్జి రుణాలు కానీ, ఇలా అనేక రకాలు కూడా మరి వ్యవస్థ ఏర్పాటు చేసుకుంటూ టర్న్ ఓవర్ పెంచుకొని నాబార్డు వారి చేత రెండు సంవత్సరాలు ఏ గ్రేడ్ సర్టిఫికేట్ కూడా తీసుకోవడం జరిగింది. ఒక మంచి బ్యాంక్గా పేరు తెచ్చుకోవడం జరిగింది. రుణాల పంపిణీ ఏ విధంగా చేస్తున్నామో రుణాల వసూళ్ళ కూడా మరి టూ త్రీ పర్సెంట్ ఎన్పిఏ కూడా సాధించుకోవడం జరిగింది. టూ ఒకసారి టూ పర్సెంట్, ఒకసారి త్రీ పర్సెంట్ ఇట్లా ఎన్పిఏ కూడా సాధించడం జరిగింది. అంటే వసూలు కూడా సాధించడం జరుగుతూ ఉంది. కాబట్టి అనేక విధాలు కూడా ఈ సహకార వ్యవస్థ పుట్టినప్పటి నుంచి వచ్చినప్పటి నుంచి చేసినటువంటి సేవలు, ముందుకు వెళ్తున్నటువంటి విధానం, కంప్యూటరీకరణ, IT sector, IT విషయంలో అధునాతనమైనటువంటి పరిజ్ఞానంతో మారుతున్న పరిస్థితులకు అనుకూలంగా ఆ పరిజ్ఞానాన్ని పెంచుకోవడం, మరి ఆ విధంగా కంప్యూటరేషన్ చేసుకోవడం, అనేక విధాలు కూడా. అంతకుముందు పుస్తకాల మీద రాసుకొని రుణాలు ఇచ్చేది, ఇప్పుడు పుస్తకాల మీద రాసుకొని రుణాలు ఇచ్చే పద్ధతి పోయి అంతా ఆన్లైన్ సిస్టమ్, అంతా కంప్యూటరైజేషన్, నెట్ బ్యాంకింగ్, ప్రతి విషయంలో కూడా మార్పు చేర్పులతోటి అధునాతనంగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. సహకార సంఘాల్లో కూడా కంప్యూటరైజేషన్ అయిపోయింది. ఈ విధంగా మారుతున్న పరిస్థితులు, మారిన విధానము, పెరుగుతున్న విధానము, తర్వాత రేపు రాబోయే పరిస్థితులు ఏ విధంగా ఇంకా అధిగమించాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దాని మీదనే ఈ వారోత్సవాలలో చర్చించుకోవడం, మాట్లాడుకోవడం, లోటుపాట్లను సరి చేసుకుని ఇంకా ముందుకు ఏ విధంగా వెళ్ళాలి, ఇంకా ఏ విధంగా పురోగతి సాధించాలి, ఇంకే విధంగా ప్రజలకు సేవలు అందించాలి, ఇంకే విధంగా రైతులకు సేవలు అందించాలి, ఏ విధంగా మనం ఇంకా ముందుకెళ్తే బాగుంటుంది అనే విషయాలు ప్రతి మూడు నెలలకు ఒకసారి బోర్డు మీటింగ్లు పెట్టుకోవడం, ఆరు నెలలకు ఒకసారి జనరల్ బాడీ సమావేశాలు పెట్టుకోవడం, పారదర్శకంగా ఉండడం, ప్రతి సంవత్సరానికి ఒకసారి ఆడిటింగ్ చేయించుకోవడం, జవాబుదారితనంగా ఉండడం, ఎక్కడ కూడా అవినీతి అవకతవకలు లేకుండా రుణాలు ఎవరు కూడా రైతు దోపిడీ గురి కాకుండా మరి సవ్యంగా రైతులకు రుణాలు అందించడం, ఇట్లాంటి ఉద్దేశంతో ఇట్లాంటి మేనిఫెస్టోతో ముందుకెళ్తున్న విధానంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి తుమ్మల నాగేశ్వరరావు గారు, రేవంత్ రెడ్డి గారు, అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులకి మరియు అమిత్ షా గారు, ఇట్లా అందరి మరి ప్రోత్సాహంతో సహకార సహాయ సహకారాలతో ఈ విధానాన్ని సహకార వ్యవస్థను ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉన్నది. ఈ వారోత్సవాల సందర్భంగా మరి అనేక రకాలు కూడా మహిళా సంఘాలు కూడా సహకార సంఘాలుగా ఏర్పడ్డాయి, మరి యువత సహకార సంఘాలుగా ఏర్పడ్డాయి, ఆటో కార్మికులు కూడా సహకార సంఘాలుగా ఏర్పడ్డారు. మరి ఫిషరీస్ సహకార సంఘాలు ఉన్నాయి, గొర్రెల కాపల సంఘాలు ఉన్నాయి, చేనేత కార్మికుల సహకార సంఘాలు ఉన్నాయి. ఇలా అనేక మంది కూడా ఒక వ్యవస్థ ఇండివిజువల్గా పోయే కంటే ఒక సహకార సంఘంగా మార్చుకున్నప్పుడు సాధించిన విజయాలు, ఫలితాలు ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి దాని ద్వారా వచ్చినటువంటి ఫలితాలను వాళ్ళు అనుభవిస్తున్నారు, తీసుకుంటున్నారు. కాబట్టి అది మంచి వ్యవస్థగా ఉన్నది. కాబట్టి దాన్ని ఇంకెంత పురోగతి చెందడానికి, ఇంకింత ముందుకు తీసుకెళ్ళడానికి ఈ వ్యవస్థ దోహదపడాలని, ఈ సహకార వ్యవస్థ మరింత బలోపేతం చెందాలనే ఉద్దేశంతో ఈ రోజున మరి వారోత్సవాల సందర్భంగా ఈ రోజున గౌరవ హనుమకొండ కలెక్టర్ గారు, మరి డీసీఓలు, నాబార్డ్ డీడీఎం గారు, రైతులు, మరి మన ప్యాక్స్, మహిళా సంఘాలు, మరి వీవర్స్, మరి మరి గొర్రెల కాపల సంఘం, ఫిషరీస్, ఇట్లా అందరూ ముఖ్యులంటూ పిలిచి వాళ్ళకు సక్సెస్ఫుల్ స్టోరీస్ వాళ్ళ ద్వారా విని వాళ్ళకు సన్మానించి వాళ్ళకు అవార్డులు ఇచ్చి కలెక్టర్ గారి చేతుల మీదుగా మా చేతుల మీద అవార్డులు పిలిపించి మరింత ప్రోత్సహించే విధంగా, మరింత ముందుకెళ్లే విధంగా ఈరోజు ఆ కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. మరి దీనికి సహకరిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి తుమ్మల నాగేశ్వరరావు గారికి, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సహకార శాఖ మంత్రులు అమిత్ షా గారికి, అందరికీ కూడా మా రైతులందరి పక్షాన మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.